అందరికీ నమస్కారం. నా పేరు గంజి రామ్మూర్తి. మా స్వస్థలం చిత్తూరు మిట్టూరులో నివసిస్తున్నాను. నేను శిఖండి సినిమాలో దేవేంద్రుని పాత్ర పోషించాను. ఈ శిఖండి మూవీ పర్యావరణ రక్షించటంలో భాగంగా ప్లాస్టిక్ను రూపుమాపుటకు KK films అధినేత కోడి కిషోర్ గారు శిఖండి మూవీ అని ప్లా ప్లాస్టిక్ అవేర్నెస్ మీద సినిమా నిర్మించడం జరిగింది. ఇందులో అన్ని హంగులు, ఆర్భాటాలు, ఫైట్సు, పాటలు, ట్రాజిడీ అన్నీ మిళితమై ఉన్నాయి. కనుక ఇది ప్రపంచ పర్యావరణకు సందేశాత్మక చిత్రం కాబట్టి ప్లాస్టిక్ను ఇప్పటికే ప్లాస్టిక్ మహమ్మారి నుండి చాలా వైరస్లు సంభవించాయి. వాటిని రూపుమాపుటకు అద్భుతమైన కథతో ఈ సినిమాను ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ సినిమాను ప్రజలందరూ చూసి ఆదరించి ప్లాస్టిక్ను ఏ విధంగా మనం రూపుమాపాలనే సందేశాన్ని మీరందరూ గమనించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమాను ప్రతి ఒక్కరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాము. అలాగే ఈ సినిమాలో అందరూ చిత్తూరు నివాసస్తులు మాత్రము నటించడం జరిగినది. కోడి కిషోర్ గారు మా దర్శక నిర్మాత. చిత్తూరులో ఉన్నటువంటి నటీ నట వర్గాన్ని ఏరి కోరి వాళ్ళకు ఒక అవేర్నెస్ ఇచ్చి ఒక సినిమాను అద్భుతంగా నిర్మించడం జరిగినది. బడ్జెట్ కూడా మరీ పెద్దది కాదు, చిన్నది కాదు. కాబట్టి ఈ సినిమాని మీరు అందరూ ఆదరిస్తారని, ఈ సినిమా చూసి అందరూ పర్యావరణను ఎలా రక్షించో రక్షించాలి అనే దాన్ని బట్టి మీరందరూ చూస్తారని, సినిమాను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గంజి రామమూర్తి. నేను ఈ సినిమా నందు దేవేంద్రుని పాత్ర పోషించాను. Thank you, thank you, thank you all.